వినాయకర్ కలెక్షన్ ఇన్ భవనం చాలా అందంగా ఉంది. శివశక్తి వినాయకర్ ఒక పక్కన శివుడు మరియు పార్వతీతో ఉన్న వినాయకర్ లాగా ఉన్న ఒక బొమ్మ బాలాజీ మాదిరి అమెరికలో ఉన్న బాలాజీ గణేష్ చేతిలో ఉన్నారు వాహనంగా. మూంచూరు అందమైన చిత్రాన్ని ఒక అందమైన బొమ్మ వినాయక పెరుమాళ్ కుడి కాలు తీసి కలశంతో వాస్తు గణపతి వినాయకర్ అనే ఒక అందమైన విగ్రహం పిళ్ళయార్పట్టి కర్పగ వినాయకర్ ముందు కొన్ని దీపాలు ఒక మినియేచర్ ఉంది. చాలా అందమైన మాస్టర్ పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అందుబాటులో వినాయక పెరుమాళ్ కనిపించిన తుంపిక ఎల లడ్డు తినడానికి ఉన్నట్లుగా ఉన్న ఒక శిల్పం వినాయకర్ అందంగా సూపర్ ప్రభు ఒక పక్కన వినాయకర్ ఒక పక్కన ఆంజనేయుడు ప్రారంభించడానికి విజయాన్ని ఇస్తాడు స్నేహితుడు. ఒక సైడ్ ఉన్నారు ఆదియంత ప్రభు బ్రహ్మాండంగా 3 అడుగుల ఎత్తులో ఉన్న వలంబురి వినాయకర్ గంభీరమైన రాజగణపతి చాలా అందంగా ఉన్నారు. రాజ సింహాసనంలో రూపంలోనూ ఏనుగు ముఖంతోనూ ఉన్నారు. 3 కళ్ళు ఉన్నట్లుగా అమెరికలో చాలా అందంగా ఉన్న వాంఛ కల్ప గణపతి సూపర్ మూంచూరు వాహనంలో ఒయ్యారంగా కూర్చున్న గణపతి. ఖచ్చితంగా కీబోర్డ్ వెబ్సైట్ చెక్ చేసి చూడండి. స్క్రీన్లో కనిపించిన వాట్సాప్ నంబర్ సంప్రదించండి.